హాయ్ అందరికీ, welcome to my channel Varun all mix vlogs. ఈ వీడియోలో నేను మంచి హ్యాపీ విషయాన్ని మీతో షేర్ చేసుకోవాలని వీడియో తీస్తున్నానండి. ఇది నాకు ఫస్ట్ పేమెంట్ వచ్చింది యూట్యూబ్లో. ఇది ఎంత ఏంటి అనేది చెప్తాను, వీడియో లాస్ట్లో చెప్తాను. దీనికి నేను చాలా కష్టపడ్డాను. అంటే నేను అన్ఎక్స్పెక్టెడ్గా యూట్యూబ్లోకి వచ్చానండి. అది కూడా మా బాబు ఛానల్ స్టార్ట్ చేశాడు. వాడు దాన్ని వదిలేసిన తర్వాత నేను ఛానల్ తీసుకున్నాను. దాన్ని నేను ఇంకా తరోలి వరుసగా రోజు వీడియోలు పెట్టుకుంటూ చేసుకుంటా ఉన్నాను. బట్ వన్ ఇయర్లోనే శాలరీ కూడా తీసుకున్నాను. అంటే లాస్ట్ జూలైకి ఛానల్ స్టార్ట్ చేశాను నేను. ఈ జూలై, ఇది ఆగస్ట్లో మనకు వస్తుంది జూలై శాలరీ. బట్ మొన్న ఆగస్ట్లో నేను తీసుకున్నాను తీసుకున్నానండి. July to July one year complete అయింది నాకు. వన్ ఇయర్లో కరెక్ట్గా శాలరీ కూడా తీసుకున్నాను నేను. జూలై శాలరీ మొన్న ఆగస్ట్లో వచ్చింది. అంటే ముందు నెల శాలరీ మనకి నెక్స్ట్ నెల యాడ్ అవుతుంది. అట్లాగా జూలై శాలరీ ఇది. జూలై శాలరీ వచ్చి ఆగస్ట్ లెవెన్త్ యాడ్సెన్స్లో యాడ్ అవుతుందండి. ఆగస్ట్ లెవెన్త్ యాడ్ అయిన తర్వాత మనకి ట్వంటీ ఫస్ట్ నైట్ మెయిల్ వస్తుంది. అంటే మీ పేమెంట్ మీకు పంపించామని చెప్పేసి మెయిల్ వస్తుంది. ఆ మెయిల్ వచ్చింది. మెయిల్ వచ్చిన తర్వాత మనకి నాకు శాలరీ పడింది థర్టీయత్ పడింది, ఆగస్ట్ థర్టీయత్. అప్పుడు బ్యాంక్కి వెళ్ళి చెక్ చేసి తీసుకున్నాను నేను. బట్ అప్పుడు ఆ హ్యాపీనెస్ ఉంటుంది చూడండి, చాలా అసలు వర్ణించలేమన్నమాట. కష్టపడి ఇంట్లో పిల్లల్ని చూసుకుంటూ వాళ్ళని స్కూల్కి రెడీ చేసి స్కూల్కి వెళ్ళి తీసుకొస్తే తీసుకెళ్ళేది కూడా నేనే ఈ మధ్య. ఆ పనులు చేసుకుంటూ టైం దొరికినప్పుడు వీడియో ఎడిటింగ్, ఈ ఈ యూట్యూబ్ వర్క్ చేసుకుంటూ ఇంత కష్టపడి చేసినందుకు ఆ శాలరీ తీసుకునే రోజు వచ్చే హ్యాపీ అసలు చెప్పలేనంత హ్యాపీగా ఉండింది నాకు. ఆ శాలరీ తీసుకోవడంలో అసలు ఎంత హ్యాపీ ఉండిందో నాకు చెప్పలేనంత హ్యాపీ ఉండింది. ఇంకా ఆ రోజు అంతా అదే మూడ్లో క్యారీ ఫార్వర్డ్ అయ్యాను, తీసుకున్నాను. అదే ఇది మానిటైజేషన్ కూడా నా నాకు త్రీ థౌజండ్ ఉన్నప్పుడే నాకు హండ్రెడ్ డాలర్స్ కూడా కంప్లీట్ అయిపోయాయి త్రీ థౌజండ్కి. ఇప్పుడు ప్రజెంట్ సెవెన్ ఏడు వేల చిల్లర ఎంతమంది ఉన్నారు సబ్స్క్రైబర్స్. కాబట్టి నాకు మూడు వేల ఒక వంద అప్పుడే శాలరీ అనేది వచ్చేసింది. అంటే హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ అయిపోయాయి నాకు యాడ్సెన్స్లో. నాకు త్రూ షార్ట్స్ ద్వారా కాదు, నాకు మానిటైజేషన్ అయింది కూడా నేను లాంగ్ వీడియోస్ ద్వారా. నేను నా లాంగ్ వీడియోస్, నా గోల్డ్ వీడియోస్ వైరల్ అయ్యాయి. ఒక్క డాలర్ వచ్చేదానికే ఎంత కష్టం అంటే, ఇంకా నాకు ఒక వీడియోలో నాలుగు లక్షల ముప్పై వేల చిల్లర వ్యూస్కి యాభై ఆరు డాలర్లు వచ్చాయంటే వీడియో ఎంత కష్టం అండి. యూట్యూబ్లో డబ్బులు రావాలంటే అంత ఆషామాషి కాదు, ఎంతో కష్టపడాలి. అది మన అదృష్టం కూడా మనకు ఫేవర్ చేయాలి, మనకు లక్ ఉండి మన వీడియో ఏదన్నా వైరల్ అయ్యి ఆ విధంగా. నాకు అలాగే నేను వీడియోస్ ద్వారానే మానిటైజేషన్కి నేను ఎలిజిబుల్ అయ్యి అప్లై చేసుకొని ఇంత దూరం రాగలిగాను. అందులో ఒక సంవత్సరం లోపే శాలరీ తీసుకున్నాను నేను.
నాకు తెలిసి అంత ఈజీ అయితే కాదు యూట్యూబ్లో, చాలా కష్టపడాలి. దానికోసం సపరేట్గా టైం కేటాయించాలి. వీడియోస్ తీసింది ఒక ఎత్తు అయితే దాన్ని ఎడిటింగ్, వాయిస్ ఓవర్ అవన్నీ ఇచ్చి తర్వాత దాన్ని యూట్యూబ్లోకి అప్లోడ్ చేయాలి. చాలా కష్టపడ్డాను. బట్ ఇంత తొందరగా సక్సెస్ అయ్యి నేను శాలరీ తీసుకుంటానని అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు వన్ ఇయర్ లోపు. చాలా సంతోషంగా ఉంది. ఈ విషయాన్ని మీతో షేర్ చేసుకోవాలని వీడియో తీశాను. అట్లా అని తక్కువేం రాలేదు, పర్వాలేదు. నా కష్టానికి ఒక సంవత్సరంలో మనం పడ్డ కష్టానికి అసలు మానిటైజేషన్ అవడమే గొప్ప అయితే శాలరీ కూడా ఒక సంవత్సరంలో తీసుకున్నాను. ఇది ఎంత అయింది అనేది డైరెక్ట్గా చెప్పకూడదంటే యూట్యూబ్లో అందరూ అదే చెప్తున్నారు. అందుకోసం అని చెప్పేసి నేను నేను ఒక వస్తువు రూపంలోనూ వాళ్ళలాగా చెప్తాను ఇది ఎంత అనేది. ఇప్పుడు ఈ లిప్స్టిక్ ఒక థౌజండ్ రూపీస్ అయితే ఇలాంటివి నేను టెన్ తీసుకోగలను. ప్లస్ ఈ పెన్ను ఒక హండ్రెడ్ రూపీస్ అయితే టూ పెన్స్ తీసుకోగలను. ఈ పిన్ ఒక టెన్ రూపీస్ అయితే ఎయిట్ పిన్స్ కొనగలను నేను. ఈ టోటల్ శాలరీ ఇది నాది. పర్వాలేదు, నాకైతే హ్యాపీ. అసలు నేనైతే మానిటైజేషన్ చేయగలనా లేదా అనుకున్నదాన్ని సంవత్సరంలోపు మానిటైజేషన్ కాదు, క్లియర్ చేసి శాలరీ కూడా తీసుకున్నాను. ఈ హ్యాపీ విషయం ఇది నాకు నాకు సంబంధించి. బట్ ఈ మనీ నేనేం చేస్తాను అనేది, నేను ఇందులోంచి అయితే సింగిల్ రూపీ కూడా వాడుకోను. అది ఏం చేశాను అనేది నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను మీకు. ఇది thank
వీడియోలో నేను యూట్యూబ్ శాలరీ నాది సెకండ్ పేమెంట్ వచ్చిందండి. ఆ విషయాన్ని మీతో షేర్ చేసుకోవాలని చెప్పేసి వీడియో తీస్తున్నాను నేను. ఇది నా సెకండ్ పేమెంట్ అండి యూట్యూబ్ నుంచి. ఫస్ట్ పేమెంట్ నేను ఆల్రెడీ ఆగస్ట్లో తీసేసుకున్నానండి. ఛానల్ స్టార్ట్ చేసిన వన్ ఇయర్కి మానిటైజేషన్ కూడా కంప్లీట్ అయిపోయి ఫస్ట్ శాలరీ తీసేసుకున్నాను. తర్వాత హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ అయ్యేదానికి కొంచెం టైం పట్టింది. ఇది రీసెంట్గా ఇప్పుడు వచ్చి సెకండ్ పేమెంట్ శాలరీ అండి. ఇది ఇది ఎంత వచ్చిందనేది ఫస్ట్ శాలరీ అనేది నేను వీడియో తీసి పెట్టాను. ఆ ఫస్ట్ శాలరీకి దరిదాపు అంతే అండి, ఒక హండ్రెడ్ టూ హండ్రెడ్ చేంజ్ తేడాలోనే వచ్చింది. సేమ్ అంతే అమౌంట్ వచ్చింది. ఇది ఫస్ట్ శాలరీ ఎంతైతే తీసుకున్నానో అంతే వచ్చింది. బట్ యూట్యూబ్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు స్టార్ట్ చేసుకోవచ్చండి. కాకపోతే ఇదే వ్యాపకంగా పెట్టుకోకుండా నెక్స్ట్ సైడ్ కంపల్సరీ ఏదో ఒక వర్క్ అయితే ఉండాలి. దీని మీదే డిపెండ్ అయితే ఏం రాదు, అది చాలా టైం పట్టద్ది సక్సెస్ అయ్యి శాలరీ అదంతా తీసుకొని, అంటే ఎక్కువ అమౌంట్ అయితే రాదు. హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ అవ్వాలంటే చాలా టైం తీసుకుంటుంది. అది బై లక్, లక్ ఉన్న వాళ్ళకైతే తొందరగా క్లిక్ అయిపోయి ఇది అవుతారు, కానీ ఎక్కువ పర్సెంట్ చాలా కష్టం అండి యూట్యూబ్లో సక్సెస్ అవ్వడం.
కాబట్టి దాన్ని ఏంది ఇట్లా చెప్తున్నారైతే అనుకోవద్దు. అంటే నేను దిగాను కాబట్టి దిగిన తర్వాత కానీ విషయం అర్థం కాలేదు. అంటే చాలా కష్టం మనీ ఎర్న్ చేయటం అంటే. ఊరికే ఏదో ఒక షార్ట్ కూడా ఈ మధ్య వైరల్ అవుతుంది కదా, యూట్యూబ్లో అప్లోడ్ చేస్తేనే వీడియోస్ డబ్బులు వెంటనే వచ్చేవి అన్నట్టు చాలా కష్టపడాలండి. ఇది హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ అవ్వాలంటే ఎంత కష్టం అంటే ఒక ఐదు లక్షల వ్యూస్ కన్నా వీడియో వెళ్తే అది ఒక త్రీ ఫోర్ మినిట్స్ ఉన్న నిడివి గల వీడియో ఫైవ్ ల్యాక్స్ వ్యూస్ కన్నా వెళ్తే అప్పుడు సిక్స్టీ నైన్ సెవెంటీ డాలర్స్ వస్తాయండి. ఆ విధంగా నా ఛానల్లో నా గోల్డ్ వీడియో వచ్చి ఫైవ్ ల్యాక్స్ చేంజ్ అయ్యి ఉంటే దానికి వచ్చింది అండి sixty eight sixty nine dollars. అందుకని చెప్పి ఉరామరిగా ఎస్టిమేషన్ చెప్తున్నాను నేను. ముందుగా నా సబ్స్క్రైబర్స్కి thank you చెప్పాలండి నేను. నన్ను సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోస్ వాచ్ చేసినందుకు thank you so much అండి. షార్ట్స్కి అయితే రెవెన్యూ చాలా తక్కువ అండి. అంటే షార్ట్స్ వన్ మిలియన్ అట్లా వెళ్తే, వన్ మిలియన్ దాటి వెళ్తే అప్పుడు టెన్ డాలర్స్కైనా అవుతాయి. అది కూడా ఉరామరిగా ఎస్టిమేషన్. నా ఛానల్లో నా వీడియోస్ నా షార్ట్స్ని బట్టి నేను చెప్తున్నాను నేను. కంటెంట్ కూడా మనదే అయి ఉండాలండి, లేకపోతే మళ్ళా కాపీరైట్ క్లెయిమ్స్ కానీ రీయూస్డ్ కంటెంట్ కానీ ఇదంతా వచ్చేస్తుంది. అవి రాకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇదంతా మానిటైజేషన్కి ముందు నేను కూడా చాలా పెద్ద ప్రాబ్లం ఫేస్ చేశాను. లైక్ నాకు కాపీరైట్ కాకుండా కమ్యూనిటీ గైడ్లైన్ స్ట్రైక్ అయితే ఒకటి పడింది. అది పడి నాది అసలు త్రీ మంత్స్ వీడియోస్ అసలు స్టాప్ అయిపోయాయి.
దీని గురించి నా ఛానల్లో కూడా వీడియో ఉందండి. నా ఫస్ట్ శాలరీది కూడా వీడియో ఉంది. నచ్చిన వాళ్ళు ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసి చూడండి.
Thank you so much for watching this video అండి. Thank you.
బయలుదేరుతున్నాము ఏంటి అనేది విషయాన్ని ఈ యూట్యూబ్ మనీతో నేనేం చేశాను అనేది ఈ వీడియోలో షేర్ చేసుకుంటానండి. మేము పోలంపాడు బయలుదేరామండి. ఇది పెద్ద టెంపుల్ అండి అమ్మవారిది. ఇక్కడేమో చాలా ఫేమస్. నేనైతే ఏదన్నా మనసులో తలుచుకొని ఇది కాదేమో అనుకున్నది కూడా ఈ అమ్మవారిని తలుచుకొని ఈమెకి అన్నీ చెప్పుకుంటా నేను. నాకైతే నా జీవితంలో అన్ని విధాలా నాకు సహాయపడ్డారు ఈ అమ్మవారు. ఈ చుట్టుపక్కల కూడా చాలా ఫేమస్ ఈ అమ్మవారు, పోలేరమ్మవారు. సాధ్యం కాని పని కూడా ఒకసారి అమ్మ దగ్గరకు వచ్చి చెప్పుకుంటా అవుతుందేమో అన్నట్టు చెప్పుకుంటాను వచ్చి నేను. నాకైతే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ని ఇస్తారు ఈమె. మా బాబుని నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు కూడా చాలా హెల్త్ ఇష్యూస్ ఫేస్ చేశాను నేను. అట్లాంటప్పుడు ఈమెను అనుకొని డెలివరీ నీట్గా అయితే నీకు ఇట్లాగా అని చెప్పేసి వెండికళ్ళు తయారు చేయిస్తాను అని మొక్కుకున్నానండి. అదేవిధంగా సేఫ్గా డెలివరీ అయింది. అప్పుడు వెండికళ్ళు తయారు చేపించి అమ్మవారికి గుళ్ళో ఇచ్చాను. అంత నమ్మకం మాకు. గుడి లోపలికి ఎంటర్ అవుతున్నాము. చాలా పెద్ద గుడి లోపల ప్రాంగణం కూడా.
అదేవిధంగా నేను యూట్యూబ్ కూడా స్టార్ట్ చేసింది కూడా అన్ఎక్స్పెక్టెడ్. మా బాబు స్టార్ట్ చేస్తే దాన్ని వాడు స్కూల్ డేస్లో స్కూల్కి వెళ్తా ఇంకా దాన్ని వదిలేస్తే నేను దాన్ని తీసుకొని రోజు ఒక షార్ట్ పెట్టుకుంటే ఈ విధంగా చేస్తా. అప్పుడు నేను ఇక్కడికి వచ్చినప్పుడు కూడా తెలుసో తెలియకో ఇందులోకి వచ్చానమ్మా, ఇది నేను వన్ ఇయర్లో సక్సెస్ అయ్యేలాగా చూడు అంటే దానిలో దిగిన వాళ్ళకైతే తెలుస్తుందండి అసలు ఎంత మైండ్ స్ట్రెస్ ఉంటుందో. యూట్యూబ్ చేయడం చిన్న పని అయితే కాదు. ఒక్కొక్క వీడియోని తీసిన తర్వాత దాని వాయిస్ ఓవర్ ఎడిటింగు అన్నీ మేనేజ్ చేసుకుంటే నిజంగానే చాలా కష్టం. మధ్యలో అయితే ఒక్కోసారి అసలు వదిలేద్దామని కూడా అనుకున్నాను. బట్ ఏదన్నా ఒకటి స్టార్ట్ చేసిన తర్వాత చూద్దామన్నట్టు కొన్ని రోజులు వెయిట్ చేశాను నేను. ఆ విధంగా రోజు ఒక వీడియో పెట్టుకుంటా. అయినా నేను ఇక్కడికి వచ్చినప్పుడు ఈ విధంగా యూట్యూబ్లోకి అడుగు పెట్టాను. ఇది నాకు సక్సెస్ని అందించమ్మా నువ్వు నాకు అని మొక్కుకున్నాను నేను ఇక్కడికి వచ్చి. గుడికి బ్యాక్ సైడ్ అటు ఇటు నాగమ్మ అమ్మవారు నాగదేవత శిలలు ఉంటాయి. గుడి చుట్టూ ఈ విధంగా ప్రదక్షిణ చేస్తున్నాం మేము. ఇదే ఊళ్ళో పోలంపాడు అంటే బాగా ఫేమస్ ఇక్కడ అమ్మవారని. శివబాలాజీ మధుమిత ఫామ్ హౌస్ అంటే మామిడి తోటలు అవి అక్కడ నుంచి వీడియోస్ కూడా వస్తుంటాయి. అవి కూడా ఉండేది ఇక్కడే అంట, చెప్తుంటే విన్నాము. అది ఊరిది పోలంపాడు. నాకు ఏ కష్టం ఉన్నా మనసులో ఏదన్నా కొంచెం బాధగా ఉన్నా ముందు ఏమే గుర్తొస్తుంది నాకు. మనసులో అదంతా చెప్పేసుకుంటే చాలా వరకు భారం తగ్గిపోద్ది నాకు. ఈ విధంగా ఇక్కడ అమ్మవారికి చీర, మాల, పూలమాలలు, గాజులు, పసుపు కుంకుమ, తాంబూలం అవన్నీ తీసుకొచ్చాను నేను. ఇక్కడ ఇస్తున్నాను. అప్పుడు నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత నేను ఒకసారి అమ్మ అమ్మవారిని మొక్కుకున్నాను. నేను ఈ విధంగా వచ్చాను కదమ్మా, యూట్యూబ్లోకి అడుగు పెట్టాను తెలుసో తెలియకో, కానీ దీనికి సక్సెస్ అంటే ఒక సంవత్సరంలో మానిటైజేషన్ అయితే చాలంటే సంవత్సరం తర్వాత మనకి ఎంత వ్యూ ఎంత వాచ్ అవర్స్ వచ్చినా మళ్ళీ మొదటికి వస్తాయి కాబట్టి సంవత్సరంలోపు మానిటైజేషన్ అయితే చాలు మనకు నాలుగు వేల గంటలు అయిపోయి థౌజండ్ సబ్స్క్రైబర్స్ వచ్చి అని మొక్కుకొని వచ్చాను. కానీ నాకు అది అసాధ్యం అనిపించింది ఆ రోజు మొక్కుకునే రోజు కూడా, ఇదంతా జరుగుతుందా అని. కానీ నేనున్నానని చెప్పేసి అమ్మవారు నేనున్నానమ్మా నీకని సంవత్సరంలోపు మానిటైజేషన్ టెన్ మంత్స్కే మానిటైజేషన్ కంప్లీట్ అయిపోయింది. వన్ ఇయర్లో శాలరీ కూడా వచ్చింది. అప్పుడు నేనేం మొక్కున్నానంటే వచ్చిన శాలరీ మొత్తాన్ని నీకే ఇచ్చేస్తానమ్మా అని మొక్కుకొచ్చుకున్నాను. ఎంత శాలరీ అయినా కానీ ఫస్ట్ పేమెంట్ ఎంత వచ్చినా నీకు అని అమ్మవారికి చెప్పుకొని నేను వచ్చాను. ఇక్కడ గుళ్ళో కొబ్బరికాయ కొట్టే ఇది ఉండదు, అందుకోసం అని చెప్పేసి అమ్మవారి ఎదురుగానే ఉంటుంది టెంపుల్, చిన్న గుడి మాదిరి ఉంటుంది. దానిలో అక్కడ కొట్టుకొని వస్తాం మనము. అక్కడ కొట్టుకొని మళ్ళీ పూజారి దగ్గరికి కొబ్బరి చిప్పలు ఎత్తుకుపోతే అక్కడ అమ్మవారి దగ్గర పెట్టి ఆయన మనకి ప్రసాదం ఇస్తారు.
ఇక్కడ ఉంటారు అమ్మవారు, ఆమె ఈమె కదా. కొబ్బరికాయలు అవన్నీ కొట్టుకునేది ఇక్కడ అనమాట. గుళ్ళో కొట్టుకోకూడదు అంటారు. పైన బీభత్సంగా ఎండ ఉంది. పసుపు కుంకుమలు అక్కడ పెట్టేసి ఇక్కడ మా వారు కొబ్బరికాయ కొడుతున్నారు. తర్వాత నేను కూడా ఒక కొబ్బరికాయ కొట్టేశాను. పైన ఎండకి ఫోన్ కూడా బ్లర్ అయింది, వీడియో సరిగా రాలేదు. ఇక్కడ నేను కూడా అమ్మవారికి కొబ్బరికాయ కొట్టుకుంటున్నాను. ఇక్కడ ఒక విషయం, అదే అమ్మవారి కింద విగ్రహం చూపిస్తాను చూడండి. ఇప్పుడు లోపల గుడిలో అమ్మవారు ఉంటారు. అమ్మవారి కాలు కింద బాగా గమనించండి, ఒక అతను ఉంటాడు కదా. ఇక్కడ ఒక కథ చెప్తారు దీనికి. గాజుల సెట్ అనమాట. తను తనని కాలు కింద వేసి తొక్కి పట్టున్నారు కదా. అది ఏం చెప్తారంటే, తను గాజుల వ్యాపారం స్టార్ట్ చేసేటప్పుడు ఈ దారిని వెళ్తా అమ్మవారికి మొక్కుకొని వెళ్ళాడంట. అంటే నేను వ్యాపారం బాగా జరిగి నేను సక్సెస్ అయితే నీకు ఎన్నో ఎన్నో డజన్ల గాజులు వేస్తానని ఏదో మొక్కుకొని వెళ్ళాడంట. ఆ తర్వాత ఆయన బాగా సక్సెస్ అయిన తర్వాత అటు ఇటు ఇంకా అమ్మవారిని పట్టించుకోలేదంట. అప్పుడు ఆమె కల్లో ఒకసారి కనపడి చెప్పి గుర్తు చేస్తే ఇంకప్పుడు ఆయన వచ్చి అన్నీ ఓటి గాజులు వేశాడంట. అందుకని ఇలా చేస్తావని తొక్కి పట్టేసిందంట ఆయన్ని. ఇదండి నా యూట్యూబ్ మనీ. నేను అమ్మవారికి ఇచ్చేస్తున్నాను. అంతా వచ్చిన అమౌంట్ మొత్తం అమ్మవారికి ఇచ్చేసాను. ఈ విధంగా నేను మొక్కుకున్నాను, నా మొక్కు చెల్లించుకున్నాను. తర్వాత హారతి తీసుకొని అందరం హారతి తీసుకున్నాము. తర్వాత గుళ్ళో కాసేపు కూర్చొని పూజారి ఇచ్చిన ప్రసాదం తిని తర్వాత ఇంకింటికి బయలుదేరాము. ప్లీజ్ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.